ఓం నమ శివాయ, శంభో శంకర, హరంబర మాదేవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర, యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా ఈ ఉగాది నూతన సంవత్సరం, కొత్త సంవత్సరం. నూతన సంవత్సరం అంటే ఇంగ్లీష్లో అంటారు, మన తెలుగు సాంప్రదాయంలో ఉగాది కొత్త సంవత్సరం అంటారు. ఈ కొత్త సంవత్సరం మేషరాశి వారికి ఎలా ఉంది ఒకసారి గవలేసి చూద్దాం. ఈ గవ్వలాట ఆ భగవంతుని దయ వల్ల, ఆ సమ్మక్క సారక్క పేరు మీద, ఆ లక్ష్మీ నరసింహస్వామి పేరు మీద, అన్ని దేవుళ్ళ పేరు మీద కలిపి ఒకసారి మేషరాశి వారికి గవ్వలేసి చూద్దామండి. మేషరాశి వారికి పడ్డాయి చూడండి. 1 2 3, 3 చిత్తపడ్డాయండి. 3 గవ్వలు చిత్తపడ్డాయి. 1 2 2 బొల్త పడ్డాయండి. ఈ బొల్త పడ్డాయి ఎందు గురించి అంటే ముగ్గురు సహకారం చేస్తారండి. ముగ్గురు సహకారం చేస్తారు, ఇద్దరు ఏడుపు ఉన్నారండి. ఇద్దరు ఏడుస్తారు, ముగ్గురు సహకారం చేస్తారండి. కానీ అదృష్టం రేకాటంలో, పొలం రేకాటంలో కానీ, శేష పనుల్లో కానీ, రాబోయే దినాల్లో కానీ మీకు మంచి గడియలు ఉన్నాయి. కానీ దోస్తానం కానీ, ముగ్గురితో కానీ పార్ట్నర్ పని కానీ మాత్రం చేయకండి. ముగ్గురితో మాత్రం చేయకండి, ఇద్దరితో చేయవచ్చు, మంచిగా ఉంది. కానీ మీకు ఎక్కువ దోస్తానం కూడా పడు రాదు. మీరు ఒకరికి టోపీ వేద్దామని చూస్తారు కానీ డబల్ టోపీ మీకే పడుతుందండి. ఆ భగవంతుని దయ వల్ల అదృష్టం రేకాటంలో కానీ, మీరు చేసే పనుల్లో కానీ, మీకు అరకత్ బరకత్లా కానీ మంచిగా ఉంది. కానీ పొత్తుల పని పడు రాదండి. కానీ ఏ పని చేసినా కానీ మంచిగా ఉంది. ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడతాడు. అదృష్టం రేకాటంలో కూడా మంచిగా ఉంది. ఈ సంవత్సరం మీరు ఏ పని చేయాలనుకున్నా కానీ అవుతుంది. అనుకున్న పనుల్లో కానీ, శేష పనుల్లో కానీ, రాబోయే దినాల్లో కానీ మంచిగా ఉంది. కానీ ఏం టెన్షన్ తీసుకోకండి. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతుంది. ఇంకా మీ మధ్యలో ఒక ఇల్లు, స్థలం, జాగా కొనాలని మీ కోరిక ఉండొచ్చు. అది తప్పకుండా కొంటారండి. నిదానంతో కొనండి. కొనిన సమయం మంచిగా ఉంటుంది కానీ చెడు ఉండదు. ఆ భగవంతుని దయ వల్ల బాగుంది. కరెక్ట్ టైము, గడియ, రేకాట మంచిగా చూసి, వాస్తు రేఖ మంచిగా చూసి ఇల్లు కట్టండి. లేకుంటే ఫ్లాట్ తీసుకున్నా కానీ, బోర్ వేయాలనుకున్నా కానీ, బోరింగ్ ఏదో వేయాలనుకున్నా కానీ, మీ చేతితోని చిన్న పని పెద్ద పని ఏదన్నా చేద్దాం అనుకున్నా కానీ మంచి వారం చూడండి. భగవంతుని వారం మంచి వారం చూడండి, చూసి దేవునికి వేయండి. అదృష్టం రేకాటం అది దేవుడు మీకు తప్పకుండా చల్లగా చూస్తారు. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతండి. అనుకున్న పనులు కూడా మంచిగా ఉంది. ఈ ముగ్గురితో బాగుందండి. కానీ ముగ్గురు సహకారం చేస్తారు, ఏం టెన్షన్ పడకండి. కానీ ఇద్దరు వల్ల నరకన్ను ఉన్నారు. ఆ నరకన్ను ఉన్నా కానీ ఏం కాదండి. మీరు ఎంత నిదానం చేయండి అంత మంచిగా ఉంది మీ పేరు మీద. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయండి. ఏ పని చేసినా కానీ శుభం ఉందండి. జై శ్రీరామ్.